హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి అప్పి పాసెంజర్ ఒకటి, మిగతా లోడ్ ఆటోలు తీసుకొచ్చాను. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోల వివరాలు అన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది, నేను కూడా వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ బండి వచ్చి తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది ఈ బండి. సో ఈ బండి అయితే కనుక అప్పి పాసెంజర్ ఆటో. దీనికి 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, 1 ఇయర్ FC అయితే ఉంది. టైర్లు అయితే 2 టైర్లు మంచిగా ఉన్నాయి. ఒకటి ఫ్రంట్ సీల్ టైర్ ఉంది, ఒకటేమో 50% ఉంది బ్యాక్ సైడ్, ఒకటైతే టైర్ అరిగిపోయి ఉంది. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో బండి అయితే కండిషన్గానే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. సో ఇది సింగిల్ ఓనర్ బండి ఇది. ఈ బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 85,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, ఒరిజినాలిటీ బండి. బండి అంతా బాగానే ఉంది, ఎక్కడ కూడా ఫ్రంట్ బాటం కానీ వెనకాల బాటం కానీ సో రిపేర్లు అయితే ఏం లేవు. సో ఓనర్ అయితే చెప్పడం అయితే మనకు జరిగింది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీరు బార్గెనింగ్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. నేను ఏజెంట్ నెంబర్ అయితే నేను టైటిల్లో పెట్టడం జరుగుతుంది. మీకు ఫోన్ చేసి చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఒకవేళ ఇది అమ్ముడిపోతే అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. సో అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇదైతే 2021 మెగా అప్పి ఆటో ట్రాలీ బండి ఇది. సో ఇది 2021 కాదు, 17 బండి, 17 మోడల్. ఇది కూడా రామచంద్రపురం దగ్గరే ఉంది. సో ఈ బండి అయితే ఫుల్ పెయింట్ వేయించారు. బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదన్నాడు ఓనర్ అయితే. సో బండికి అయితే ఇది FC అయితే 2 ఇయర్స్ ఉంది, 1 ఇయర్ ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. టైర్లు అయితే 3 సీల్ టైర్లు వేశారు. ఫ్రంట్ కొత్త బాటం కట్టించారట, పెయింట్ అయితే వేయించారు, బండి స్టిక్కరింగ్ అంతా చేయించారు. బండి అంతా బాగానే ఉంది, పర్ఫెక్ట్గానే ఉంది. సో ఇది బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 1,70,000 చెప్పాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను ఏజెంట్ నెంబర్ టైటిల్లో పెడతాను. సో చూసి మాట్లాడుకోండి. మీకు నచ్చితే బండి తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు బేరమాడుకోండి. సో దగ్గరికి వచ్చి ట్రైల్ వేసుకోండి, అప్పుడైతే మీరు బేరమాడండి. సో ఒకవేళ మీకు నచ్చితేనే తీసుకోండి. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోలు పెడతా ఉంటాను. మీరు లైక్ చేయట్లేదు, మీరు ఎక్కువ స్కిప్ చేస్తున్నారు వీడియోలు. స్కిప్ చేయడం వల్ల ఏమైందంటే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. తర్వాత మీరు కాల్ చేసి అడుగుతున్నారంట. సో వాళ్ళు అయితే మనకి చెప్పడం జరుగుతుంది. మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ బండి అయితే కనుక 2021, దీనికి గ్రిల్స్ అయితే లేవు, కానీ ఇది కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది ఈ బండి. సో దీనికైతే టైర్లు అయితే 3 ఒక 70% మంచిగానే ఉన్నాయి. బండికి అయితే ఎటువంటి రిపేర్ ఏం లేవు ఉండదు కదా, కొత్త బండిలాగా ఉంది. సో బాగుంది బండి అంతా. అప్రాక్సిమేట్గా ఇది ఒక 20,000 అంతా రీడింగ్ తిరిగింది బండి అయితే. సో 2021 కాబట్టి ఇది బండి అయితే బాగానే ఉంది. సో ఇదైతే బండి ఓనర్ చెప్తున్న రేటు 2,30,000 చెప్పాడు. అదంతా ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను ఏజెంట్ నెంబర్ కానీ ఓనర్ నెంబర్ కానీ టైటిల్లో పెడతాను. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే మీరు వీడియో చూసి స్కిప్ చేయకండి. అంతేకాకు బండి బేరం ఆడుకోండి. ఒకవేళ ఏజెంట్ నెంబర్ ఇస్తే కనుక మీరు బేరం ఆడుకున్న తర్వాత ఏజెంట్కి ఆయనకి మామూలు ఇవ్వాల్సి ఉంటుంది, అంటే 2000 రూపాయలు కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే నచ్చితే తీసుకోండి. సో బండి అయితే పర్ఫెక్ట్ ఉంది, కొత్త బండిలాగానే ఉంది కాబట్టి మీరు చూసుకోండి, చెక్ చేసుకోండి బండి కొనే ముందు. అలాగే మీకు ఎవరికైనా కావాలనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి, సో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా మన ఛానల్ షేర్ చేయండి. అలాగే మీకు వాళ్ళకి నచ్చితే కనుక తీసుకుంటారు కదా. సో మీకు బిజినెస్ చేయడానికి వాటర్ ప్లాంట్కి చాలా ఉపయోగపడుద్ది ఈ బండి. ఎవరికైనా కావాలనుకుంటే చూసుకోండి. కొత్త బండ్లు అయితే ఇప్పుడు రేట్లు చాలా పెరిగినాయి. సో మీరు సెకండ్ హ్యాండ్లో అయితే తీసుకోవచ్చు. సో ఇదైతే 2021, ఇది కూడా కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది. ఇది కూడా దీనికైతే యాంగిలర్లు కట్టించారు. దీనికి 1 year full insurance అయితే ఉంది, 2 years అయితే FC ఉంది. బండి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదన్నాడు. సో బండి ఇదైతే 2,60,000 అయితే చెప్పారు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదులే, మీరు మాట్లాడుకోవచ్చు. అంటే మరీ ఎక్కువగా 30,000 40,000 ఏం తగ్గదండి, 5,000 10,000 మార్జిన్ ఉంటుంది ఏ బండికైనా కానీ. సో తక్కువలో మీరు మాట్లాడుకోండి, నచ్చితే తీసుకోండి. కానీ బార్గెనింగ్ 50,000 30,000 డిఫరెంట్లు అడగొద్దు, అడిగితే మళ్ళీ వాళ్ళు బాధపడతారు. బండి కొనే ముందు మీరు చెక్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో కూడా బండికి 10,000 డిఫరెంట్ ఉంటుంది, 5,000 10,000 మార్జిన్ ఉంటుంది. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, చూసుకుని నచ్చితేనే తీసుకోండి, ఒకవేళ లేకుంటే వదిలేయండి. అంతేగాని మీరు తక్కువ అయితే చీప్గా అయితే అడగొద్దు. మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోలు చాలా పెడతాను, ఇక నుంచి అన్నీ పెట్టడం జరుగుతుంది. సో మన ఛానల్లో ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎలాంటి వీడియోలు నేను పెట్టాలనుకుంటే మీరు ఎక్కువగా చూస్తేనే నాకు వ్యూస్ పెరిగితేనే నేను వీడియోలు చేయగలను. అలాగే మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఉంటాను, బాయ్ బాయ్.